యా సహీనా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా నిన్నటి క్లాస్లో?
ఆ, లేదు sir.
Yeah okay done, sure. Yeah so ఈరోజు చూడండి, ఈరోజు మనం డిస్కస్ చేయే మెయిన్ టెక్నికల్ పాయింట్స్ వచ్చేసి ఒక సేల్స్ ఇన్వాయిస్ పీడిఎఫ్గా ఎలా మార్చుకోవాలి, తర్వాత అలియాస్ ఏ విధంగా యూజ్ అవుతుంది, డేటాని బ్యాకప్ కానీ రీస్టోర్ కానీ ఎలా చేయాలి అనేది ఈరోజు డిస్కస్ చేస్తాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి how to change a tax invoice from అంటే మ్యాక్సిమం పీడిఎఫ్ ఎలా మార్చాలి అనేది ఇప్పుడు చూస్తాను చూపిస్తాను. ఓకేనా? For example Kadapa home appliances నేను ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత డే బుక్లో వెళ్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ సేల్స్ ఇన్వాయిస్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీరు చాలామందికి ఒక్కొక్కసారి ఇన్వాయిస్ వచ్చేసి మెయిల్ చేస్తూ ఉంటారు కస్టమర్స్కి. ఓకే, వాళ్ళు రాలేకపోతే మెయిల్ చేసి పంపించడం జరుగుతుంది. సో ఎలా ఎలా దీన్ని మనం పీడిఎఫ్గా కన్వర్ట్ చేయాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. ఇలా మనం ఒక సేల్స్ ఇన్వాయిస్ ఓపెన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన చూడండి ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఎక్స్పోర్ట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తూనే current control plus E short cut దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తూనే ఇక్కడ ఫైల్ ఫార్మాట్ ఇక్కడ వేరేది ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ నేను పీడిఎఫ్ ఉంది, ఒకవేళ ఏరేది ఉంటుంది ఎక్స్ఎంఎల్ కానీ ఎక్సెల్ కానీ అలాగా. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. కాన్ఫిగర్లోకి వెళ్ళి టోటల్గా డౌన్కి వచ్చేయాలి. డౌన్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఫైల్ ఫార్మాట్, దీన్ని క్లిక్ చేస్తే మీరు ఇక్కడ పీడిఎఫ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మ్యాక్సిమల్గా ఎక్స్ఎంఎల్ ఉంటుంది, ఎక్స్ఎంఎల్ కానీ జేపీజీ కానీ ఏదో ఒకటి ఉంటుంది. మీరు ఏం చేయాలి, పీడిఎఫ్గా మార్చుకోవాలి. ఓకేనా? పీడిఎఫ్గా మార్చుకున్న తర్వాత ఎక్కడ సేవ్ అవుతుంది అంటే అది దాని యొక్క folder path D Tally Prime with G S T అనే ఫోల్డర్లో వెళ్ళి ఈ పీడిఎఫ్ ఫైల్ పడిపోతుంది. ఓకే, ఇక్కడ ఫైల్ నేమ్ ఉంది, అకౌంటింగ్ వోచర్ పీడిఎఫ్ అని ఉంది. ఇలా కాకుండా ఆ పర్సన్ పేరుతో మనం సేవ్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి గణేష్ మర్చెంట్స్ కదా, అదే పేరు ఇక్కడ ఇవ్వాలి. చాలామంది ఉన్నాం అనుకోండి, ఒకవేళ మన పేరు ఇచ్చుకుంటే మంచిది, గణేష్ మర్చెంట్స్, ఎంటర్. ఇప్పుడు చూసారా గణేష్ మర్చెంట్స్ అనే పేరు అనేది రావడం జరిగింది. తర్వాత పీడిఎఫ్గా మార్చడం జరిగింది. ఓకే, ఎస్కేప్ ఇస్తున్నాను. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత సెండ్ చేస్తాను. ఎక్కడ వెళ్ళి పడిపోతుంది అంటే ఇది డి అనే ఫోల్డర్లో టాలీ ప్రైమ్ విత్ జిఎస్టీ అనే ఫోల్డర్లో వెళ్ళి ఈ పీడిఎఫ్ గణేష్ అనే మర్చెంట్ పేరుతో పడిపోతుంది. చూడండి, సెండ్ చేస్తున్నాను.
ఇలా ఓపెన్ అయింది కదా, ఒకసారి క్లోజ్ చేస్తున్నాను నేను. ఎక్కడ ఉంటుంది, నేను డ్రైవ్లోకి వెళ్తున్నా. డీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ టాలీ ప్రైమ్ విత్ జిఎస్టీ ఉంది కదా, ఈ ఫోల్డర్ని ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి వచ్చిందా ఇక్కడ గణేష్ మర్చెంట్స్ అని. సో ఈ ఫైల్ని ఓపెన్ చేస్తాను చూడండి, చూసారా, గణేష్ మర్చెంట్స్ అనే పేరుతో ఒక ఇన్వాయిస్ అనేది మనకి అక్కడ వెళ్ళి సేవ్ అవ్వడం జరిగింది. ఇలాగా మనము ఒక సేల్స్ ఇన్వాయిస్ని పీడిఎఫ్గా ఎలా మార్చుకోవాలనేది ఈ క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. ఓకేమా, అర్థమైందా? మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలా? హలో హలో,
యా, అర్థమైందండి. అర్థమైంది అర్థమైంది.
అర్థమైంది కదా? ఓకేనా శిల్ప గారు, ఓకేనా సహినా?
ఆ.
Okay sir.
Yeah done. ఇప్పుడు చూడండి, అలియాస్ని ఎందుకు యూజ్ చేస్తామంటే షార్ట్ కట్స్ కీస్ కోసం యూజ్ చేయొచ్చు అలియాస్ని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక ఐటెం క్రియేట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్ ఐటెం క్రియేట్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ సోనీ, దీని సోనీ ఆల్రెడీ ఉంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి శాంసంగ్ ఇస్తున్నాను. శాంసంగ్ దీనికి అలియాస్ ఒక ఐటెంకైనా అలియాస్ వస్తుంది, లెడ్జర్కైనా ఐటెం లెడ్జర్కైనా అలియాస్ వస్తుంది, తర్వాత గ్రూప్కైనా అలియాస్ వస్తుంది, ప్రతి దానికి కూడా అలియాస్ ఉంటుంది. ఇప్పుడు శాంసంగ్ ఉంది, దీనికి నేను ప్రతిసారి శాంసంగ్ అని టైప్ చేసుకోకుండా వన్ అని పెట్టుకుంటాను. దీనికి శాంసంగ్ వచ్చేసి వన్ అని ఇచ్చుకుంటాను. ఓకేనా, సేవ్ చేస్తున్నాను. తర్వాత నోకియా, దీనికి టూ అని ఇచ్చుకుంటా, అలియాస్ షార్ట్ కట్కి సేవ్ చేస్తున్నాను. ఓకేనా, ఎస్కేప్ ఇస్తున్నాను. లెడ్జర్ కూడా క్రియేట్ చేస్తాను ఒకటి. లెడ్జర్ వచ్చేసి జే ట్రేడర్స్ అని ఇచ్చాను. ఇతనికి వచ్చేసి నేను ఏ ఇచ్చుకుంటాను షార్ట్ కట్కి alias sundry debtors, control A save. ఇప్పుడు చూడండి ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్ ఓచెస్లోకి వెళ్ళాను. ఇప్పుడు నేను సేల్స్లోకి వచ్చిన తర్వాత నేను for example J traders sale చేస్తాను అనుకోండి, అతని పేరు ఇవ్వకుండా ఏ ఇస్తా, ఏ ఇచ్చి ఎంటర్ కొడితేనే అతని పేరు వచ్చేస్తుంది అక్కడికి. చూసారా, ఏ ఏ ఇచ్చేసరికి ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇప్పుడు నేను శాంసంగ్ కదా, శాంసంగ్కి వన్ అని ఇస్తాను, వన్ ఇచ్చి ఎంటర్ ఇస్తాను. చూడండి శాంసంగ్ అని వచ్చేసింది. నెక్స్ట్ టూ ఇస్తా, టూ అంటే నోకియా కదా, టూ టూ ఇచ్చి ఎంటర్ ఇస్తా, ఆటోమేటిక్గా నోకియా వచ్చేస్తుంది చూడండి. ఇలాగా అలియాస్ని యూజ్ చేయొచ్చు. బట్ ఏంటంటే అలియాస్ మీరు ఇచ్చుకోవాలనుకున్నప్పుడు వాటిని గుర్తుపెట్టుకోవాలి, ఏది ఏదానికనేసి మర్చిపోకూడదు. మర్చిపోతే మీరు చేయలేరు అనమాట. అందుకోసం అలియాస్ని యూజ్ చేస్తాం. Point number two. ఓకేనా, అర్థమైందా?
Okay sir.
ఓకేనా ఓకేనా శిశు గారు, శిల్ప గారు అర్థమైందా అలియాస్ని ఎందుకు యూజ్ చేస్తారు అనేది?
Hello hello hello
Sir అర్థమైంది సార్.
యా పలక సైలెంట్గా ఉంటే ఎలాగా?
అర్థమైందండి.
నువ్వు అని చెప్పండి.
Yeah, sorry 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 sorry.
Okay, so తర్వాత నెక్స్ట్ బ్యాకప్ అండ్ రీస్టోర్ ఎలా చేయాలి?
ఇది correct example.
Backup and restore. For example నా సిస్టంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను రెగ్యులర్గా వచ్చి వర్క్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు బ్యాకప్ చేసుకుని వెళ్తాను. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా డేటా ప్రాబ్లం అయినా కూడా ఎత్తిపోతుంది కాబట్టి అందుకోసం నేను ఏం చేస్తాను, ముందుగానే బ్యాకప్ చేసుకుని వెళ్ళిపోతాను. ఓకే, ఎలాగా ఇప్పుడు చూడండి, ఇక్కడ డేటా ఉంది కదా, డేటాకి వెళ్ళండి. డేటాకి వెళ్ళిన తర్వాత బ్యాకప్ ఉంది కదా, బ్యాకప్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాకప్ డెస్టినేషన్ పాత్ ఎక్కడ వెళ్ళి బ్యాకప్ పడాలా అని అడుగుతుంది. ఓకేనా? మీరేం చేసుకోవాలంటే ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకోండి. ఎక్కడ మీ డ్రైవ్లో మీ డే డేటాను సేవ్ చేసుకుంటారు కదా, ఆ డ్రైవ్. ఇప్పుడు దిస్ పీసీకి వెళ్ళాను. ఇప్పుడు నేను న్యూ వాల్యూమ్ డి ఉంది కదా, ఇక్కడ ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటాను. న్యూ ఫోల్డర్ క్రియేట్ చేస్తాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి డేటా బ్యాకప్ అని ఇచ్చుకుంటాను. డేటా బ్యాకప్. ఓకేనా? సో ఏ రోజు ఆ రోజు డేట్ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు twenty eight zero nine twenty twenty one. ఇక్కడ ఒక ఫోల్డర్ క్రియేట్ చేశానండి. ఇదే ఫోల్డర్ అక్కడికి రావాలి. ఎలా? ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత డీలోకి వెళ్ళండి. డీలోకి వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే ఫోల్డర్ క్రియేట్ చేసి ఉంటారో అది ఇక్కడికి వచ్చేస్తుంది. చూడండి, డేటా బ్యాకప్, ఆ ఫోల్డర్ ఇక్కడికి కనపడిపోతుంది. దీన్ని ఎంటర్ ఇవ్వండి. ఎంటర్. చూడండి, ఆ పాత దగ్గర మీరు ఏ ఫోల్డర్ అయితే క్రియేట్ చేసి ఉంటారో ఆ ఫోల్డర్ ఇక్కడికి వచ్చేసింది క్లియర్ కట్గా. ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఏ కంపెనీలు అయితే ఓపెన్ చేసుకుంటున్నారో ఆ కంపెనీని డేటా బ్యాకప్ తీసుకోవాలి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను Andhra Pradesh one zero zero one zero ఇది గుర్తుపెట్టుకోవాలి. రాసుకుంటే రాసుకుంటే పక్కన, ఒకవేళ మీరు చేసేటప్పుడు అయినా మీ దాంట్లో ఏది ఉంటే అది, నా దాంట్లో ఇది ఉందనుకోండి, దీన్ని బ్యాకప్ తీసుకుంటున్నా. తర్వాత B R S one double zero four three, ఓకేనా, ఇది కూడా బ్యాకప్ తీసుకుంటున్నా. తర్వాత next Bharat bulbs P V T L T D, ఇది one double zero four zero. ఈ మూడు కంపెనీలు నేను డైలీ చేసుకుంటానండి. ఇంటికి వెళ్ళేటప్పుడు బ్యాకప్ తీసుకుని వెళ్తా. ఇక్కడ ఎండ్ ఆఫ్ లిస్ట్ ఇవ్వండి, enter, save. Okay, data backup అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సంబడి ఎవరైనా వచ్చేసి ఆ మూడు కంపెనీలు డిలీట్ చేశారు. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంపెనీ షర్ట్ కంపెనీ చేస్తున్నాను, షర్ట్ కంపెనీ ఎస్. సో ఈ కంపెనీ ఓపెన్ చేస్తున్నాను, one double zero one zero అయ్యా కదా బ్యాకప్ తీసుకుంది. దాన్ని ఓపెన్ చేసి ఈ కంపెనీని డిలీట్ చేస్తాను. ఇక్కడ కంపెనీలోకి వెళ్ళి ఆల్టర్లోకి వెళ్తున్నాను, ఆల్ట్ డి ఇచ్చి డిలీట్ చేశాను.
డిలీట్. తర్వాత next B R S one double zero four three అది ఓపెన్ చేశాను, ఆల్టర్లోకి వచ్చాను, ఆల్ట్ టీ డిలీట్. తర్వాత భారత్ బల్బ్ ఈ కంపెనీ ఓపెన్ చేశాను, కంపెనీలోకి వెళ్ళాను, ఆల్టర్లోకి వెళ్ళాను, ఆల్ట్ టీ ఎస్. ఈ మూడు కంపెనీలు ఎవరో వచ్చి డిలీట్ చేశారండి. ఇప్పుడు మీరు పొద్దున వచ్చి ఇలా ఓపెన్ చేస్తే ఈ కంపెనీలు కనిపించర్లా, ఏదో కంపెనీ ఓపెన్ చేసుకున్నారు ప్రజెంట్, అవి కనిపించలేదు. ఓకే, అవి ఎక్కడ ఉంటాయి? ఒకవేళ మనం రీబ్యాకప్ తీసుకోవాలంటే ఎక్కడ ఉంటాయి? ఒకవేళ చూడండి, మీరు ఏ ఫోల్డర్ అయితే క్రియేట్ చేసి ఉంటారో ఆ ఫోల్డర్లో వెళ్ళి మీకు ఏ ఏం పడి ఉంటాయో చూపిస్తాను. ఇక్కడ డేటా బ్యాకప్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, టీబీకే ఫైల్స్ పడ్డాయి ఆ మూడు కంపెనీలకి. ఈ మూడు కంపెనీలు టీబీకే ఫైల్స్లోనే మీ డేటా అంతా ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, టాలీలోకి వెళ్తున్నాను, మళ్ళీ డేటాలోకి వెళ్తున్నా. డేటాలోకి వెళ్ళిన తర్వాత దాని కింద చూడండి రీస్టోర్, దీన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఎక్కడ ఉంటుంది అంటే సెలెక్ట్ ఫ్రమ్ డ్రైవ్లోకి వెళ్ళండి, డీలోకి వెళ్ళండి, డేటా బ్యాకప్ దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తానే మీ కంపెనీలు ఏవైతే డేటా బ్యాకప్ తీసుకుంటారో అవి ఇక్కడ వచ్చి పడిపోయి ఉంటాయి. టైమింగ్స్తో సహా పడిపోయినాయి చూడండి, డేట్తో సహా. ఈ మూడు కంపెనీలు రీస్టోర్ చేసుకోవాలి. End of list, accept or no, save. ఇప్పుడు మూడు కంపెనీలు వచ్చేసి ఉంటాయి. ఒకసారి చెక్ చేద్దాం. కంపెనీలోకి వెళ్తున్నా, షర్ట్ కంపెనీ, ఎస్ చూసారా మూడు వచ్చేసినాయి. One double zero one zero వచ్చింది, B R S one double zero four three వచ్చింది, Bharat bulbs P V T L T D one double zero four zero. So ఇలా కంపెనీని మనం బ్యాకప్ అండ్ రీస్టోర్ అనేది ఈజీగా మీరు వర్క్ చేసే ప్లేస్లో కూడా ఏ రోజుది ఆ రోజు మీరు డేటా బ్యాకప్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వర్క్ చేసే ప్లేస్లో ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు. సో కావున మనం ఆ ఛార్జ్ తీసుకున్నప్పుడు ఆ డ్యూటీకి మొత్తం రెస్పాన్సిబిలిటీ మనదే వస్తుంది. ఓకే, అందుకోసం మీరు చాలా వర్క్ చేసే ప్లేస్లో చాలా నాలెడ్జబుల్గా చాలా యాక్టివ్గా ఉండాలి. ఏం కొంచెం డల్గా ఉన్నా కూడా వెనక చాలామంది ఉంటారు రకరకాల పర్సన్స్. సో వాళ్ళతో మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి వర్క్ చేసే ప్లేస్లో, ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. సో అదే అనమాట. ఓకేనా, ఈ మూడు అర్థమయ్యాయండి, P D F, alias, backup and restore. ఓకేనా, క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
Yes sir.
అర్థమైంది సార్.
యా, ఏం డౌట్స్ ఏం లేవు కదా?
ఆహా, no sir.
Yeah, okay done. So అది ఈ విధంగా మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా దీంట్లో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నాయా ఇంకో ఏమైనా? సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనకి ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగరేషన్ అండి. ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగరేషన్ అనేది ప్రతి ప్లేస్లో కూడా ఉంటుంది. వాటిలో రకరకాల కొన్ని కొత్త కొత్త ఫీచర్స్ ఉంటాయి. ఎప్పుడు ఏం కావాలో అప్పుడు మనకు కావాల్సినప్పుడు ఆ ఫీచర్స్ని యూటిలైజ్ చేసుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రియేట్లోకి వెళ్ళాను, లెడ్జెస్ క్రియేట్ చేస్తున్నాను. ఈ లెడ్జెస్ క్రియేట్ చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ ట్రేడర్స్ అని ఇచ్చాను అనుకోండి. ఆల్రెడీ ఉంది పేరు, వేరే ఇస్తున్నాను. తరుణ్ సండే డెప్టార్స్, ఇది అతని డీటెయిల్స్ ఇస్తాం, బాగుంది. ఇక్కడ ప్రొవైడ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో అతని డీటెయిల్స్ నీట్గా కనిపించాలి అంటే ఈ పక్కన చూడండి కాన్ఫిగర్, కాన్ఫిగర్ని క్లిక్ చేస్తే దానిపైన ఇంకో ఆప్షన్ ఉంది, దాని ఆప్షన్ ఎస్ పెడితే డిఫరెన్స్ చూడండి. ఇక్కడ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ చూడండి party provide mail D mail details ఇచ్చాడు. తర్వాత ఇక్కడ ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఈ ఆప్షన్ ఎస్ పెడుతున్నాను. ఎస్ పెట్టి సేవ్ చేస్తాను. ఏం రెఫ్ ఏం డిఫరెన్స్ చూపిస్తో చూడండి. ఇక్కడ చూసారా ఒక ఆప్షన్ వచ్చింది ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అని. దీన్ని ఎస్ చేస్తే ఇలా అతని కాంటాక్ట్ డీటెయిల్స్ లోపల అడుగుతుంది. అతని పేరు, contact person, phone number, fax number, email, C C, website, ఇవన్నీ కూడా అతని డీటెయిల్స్ అడుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇస్తాను తరుణ్, ఫోన్ నెంబర్, అది మన అడ్రస్లో ఇచ్చుకుంటాము, బట్ ఇది ఎక్స్ట్రాగా ఇవ్వచ్చు. ఫ్యాక్స్ నెంబర్, ఈమెయిల్ ఐడి, తర్వాత సీసీ టు అంటే ఎవరికన్నా అతని కాకుండా ఇంకో పర్సన్కి ఎవరైనా పంపించాలనుకుంటే వెబ్సైట్, ఇలా ఇచ్చుకోవచ్చు. బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఎస్ చేస్తే అతని బ్యాంక్ డీటెయిల్స్ ఏదైతే ఉంటుందో అతను ఎలా నీకు డబ్బులు పే చేస్తాడు, చెక్ ద్వారా, ఈ ఫండ్ ట్రాన్స్ఫరా, ఇంకా ఏమైనా అదర్ సోర్సెస్, ఇలా account number, I F S code, bank name, ఇక్కడ కంపెనీ బ్యాంక్, ఇవన్నీ కూడా అడుగుతుంది. ఇవన్నీ కూడా ఇచ్చుకోవచ్చు మనం. ఇలాగా ఎఫ్ ట్వెల్వ్లో చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి. మనకి సిచ్యువేషన్స్ బట్టి మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ మనము ఎంటర్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ లెడ్జర్లో ఇంకా ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంది కదా, ఈ ఆప్షన్ ఇక్కడ కనిపించకూడదు అన్నప్పుడు ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి provide opening balances for ledgers, ఈ ఆప్షన్ నో పెడితే మీకు బయటికి ఓపెనింగ్ బ్యాలెన్స్ కనిపించదు. ఇక్కడ చూడండి కనపడుతుందా? ఈ ప్లేస్లో ఓపెనింగ్ బ్యాలెన్స్ కనిపించట్లేదు. మళ్ళీ రావాలంటే ఏం చేయాలి? కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. కాన్ఫిగర్లో వెళ్ళి provide opening balances for ledgers ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే అప్పుడు మళ్ళీ ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది బయటికి వచ్చేస్తుంది, లేకపోతే కనిపించదు. అది గుర్తుపెట్టుకోవాలి బాగా. తర్వాత ఈ ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ వద్దనిపించింది అనుకోండి, కాన్ఫిగర్లో వెళ్ళి ఇక్కడ ప్రొవైడ్ కాంటాక్ట్ డీటెయిల్స్ నో పెట్టేస్తే సరిపోతుంది.
ఇక్కడ bank details, provide bank details ఉంది కదా, అది కూడా నో పెట్టేస్తే అది కూడా బయటికి కనిపించదు. తర్వాత ఇక్కడ ఇంకోటి చూడండి, ప్రొవైడ్ డిస్క్రిప్షన్ పర్ లెడ్జర్స్. ప్రతి లెడ్జర్ కూడా ఒక డిస్క్రిప్షన్ రావాలి దాని కింద అన్నప్పుడు ఈ ఆప్షన్ ఎస్ పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే డిస్క్రిప్షన్లో మీరు ఏదైనా రాసుకోవాలి అన్నప్పుడు ఈ ఆప్షన్ ఎస్ పెడతాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గుణ ట్రేడర్స్, ఇక్కడ చూసారా ఒక ఆప్షన్ వచ్చింది, డిస్క్రిప్షన్ అని ఒక ఆప్షన్ వచ్చింది. సంథింగ్ మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు ఇక్కడ. So he will pay my money within one week, within one వీక్లో అతను నాకు పే చేస్తాడని రాసుకోవచ్చు. సేవ్ చేస్తున్నాను. ఓకేనా? ఈ డిస్క్రిప్షన్ ఆప్షన్ ఇక్కడ చూపించేస్తుంది. ఓకే, ఇది మళ్ళీ వద్దనిపిస్తే ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ నో పెట్టేయాలి. సేవ్ చేస్తున్నాను, మళ్ళీ వెళ్ళిపోతుంది చూడండి, డిస్క్రిప్షన్ ఆప్షన్ కనిపించట్లేదు. ఇలా లెడ్జర్లో వీటిని ఉపయోగిస్తాం. ఒకవేళ ఐటెంలోకి వెళ్తున్నాను, స్టాక్ ఐటెం, ఇక్కడ వచ్చేసి సోనీ టీవీ, ఇక్కడ చూడండి నెంబర్స్, ఇక్కడ ఎఫ్ ట్వెల్వ్ కాన్ఫిగర్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత షో మోర్ కాన్ఫిగర్, ఇక్కడ ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్ ఎస్ పెడితే కొన్ని మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ provide language aliases for name, ఇక్కడ సోనీ టీవీ కింద అలియాస్ అని చూపిస్తుంది కదా. ఇప్పుడు ఆ అలియాస్ అనేది ఈ ఆప్షన్ ఎస్ పెడితే డిఫరెన్స్ ఏమొస్తుందో చూడండి. ఇలా, అది ఇంగ్లీష్ కదా, సారీ అది ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇక్కడ పైన అలియాస్ ఉంది కదా, ప్రొవైడ్ అలియాసెస్ ఫర్ నేమ్, ఈ ఆప్షన్ నో పెడతాను. నో పెడితే ఆప్షన్ చూడండి, సోనీ టీవీ కింద అలియాస్ అనే ఆప్షన్ చూపిస్తుందా? లెడ్జర్ కూడా చూపించదు, లెడ్జర్ కూడా అక్కడే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి అలియాస్ అనే పదం ఇక్కడ చూపించట్లేదు. మళ్ళీ రావాలంటే మనం ఏం చేయాలి, కాన్ఫిగర్లోకి వెళ్ళి అలియాస్ అనే ఆప్షన్ ఎస్ పెడితే అప్పుడు మనకి బయటికి చూపిస్తుంది. తర్వాత ఐటమ్కి కూడా ఒక డిస్క్రిప్షన్ రావాలి, provide descriptions for stock items రావాలి అన్నప్పుడు ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఎస్ పెట్టి సేవ్ చేస్తున్నాను, కంట్రోల్ ఏ. ఇప్పుడు చూసారా ఇక్కడ డిస్క్రిప్షన్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను దీని రేట్ ఇక్కడే ఫర్ ఎగ్జాంపుల్ ఇస్తాను అనుకోండి, సోనీ టీవీ టెన్ థౌసండ్ ఇలా ఇచ్చి సేవ్ చేసుకుంటాను. వద్దనిపిస్తే మళ్ళీ ఏం చేయాలి, కన్ఫిగర్లోకి వెళ్ళి సేమ్ ఆప్షన్, ఈ ఆప్షన్ నో పెట్టేయాలి. నో పెట్టేస్తే మళ్ళీ బయటికి కనిపించదు, నార్మల్గా చూపించేస్తుంది. తర్వాత ఇక్కడ కూడా ఈ ఐటమ్స్ ఉంది కదా ఓపెనింగ్ బ్యాలెన్స్, ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఈ ఈ మెయిన్ పాయింట్స్ ఇక్కడ కనిపించకూడదు అన్నప్పుడు కాన్ఫిగర్లోకి వెళ్ళి మీరు ఏం చేయాలి, లాస్ట్లో చూడండి provide opening balances for stock items, ఈ ఆప్షన్ నో పెట్టేస్తాను.
Save, control A save. చూసారా, ఈ ఆప్షన్స్ ఏమే కానీ ఇక్కడ కనిపించట్లేదు, అన్ని ఆప్షన్స్ వెళ్ళిపోయాయి. మళ్ళీ రావాలి అంటే కాన్ఫిగర్లోకి వెళ్ళి ఈ ఆప్షన్ ఎస్ పెడితే అప్పుడు ఆప్షన్స్ కొన్ని బయటికి వస్తాయి. కంట్రోల్ ఏ చూడండి, ఓపెనింగ్ బ్యాలెన్స్ అని వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ ఈ ఆప్షన్ ఎస్ పెడుతున్నాను. ఈ ఆప్షన్ ఎస్ పెట్టిన తర్వాత మీరు చూడండి, ఈ ఆప్షన్స్ ఇక్కడ కొన్ని కనబడుతున్నాయి కదా, మళ్ళీ డీటెయిల్స్లోకి వెళ్ళి మీరు డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ అలా లేకుండా ఆ లోపల ఈ లోపల ఏవైతే ఉన్నాయో ఈ ఐటమ్స్, ఈ మెయిన్ ఫీచర్స్ అన్ని ఈ ప్లేస్ బయటికి వచ్చేసేయాలి, లోపల వెళ్ళకుండా అన్నప్పుడు ఈ రైట్ సైడ్లో కాన్ఫిగర్ ఉంటుంది. ఈ కాన్ఫిగర్ని నువ్వు అన్ని ఆప్షన్స్ ఎస్ పెడితే ఆటోమేటిక్గా లోపల వెళ్ళకుండా అన్ని బయటనే చూపిస్తుంది. చూడండి, మొత్తం డిస్క్రిప్షన్, హెచ్ఎస్ఎన్ అన్ని ఇక్కడ చూపిస్తుంది. For example description Sony T V, H S N వచ్చేసి ఇచ్చాను, calculation type on value unknown taxable ఎంత పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్. అంటే ఈ లోపల ఇచ్చేటివి ఇక్కడ ఇస్తున్నాను, ఇక్కడ ఏవైతే ఇస్తానో అవే ఆప్షన్స్ ఇక్కడ చూపించేస్తాం మనకి. మళ్ళీ వద్దనిపించింది అనుకోండి, ఈ కాన్ఫిగర్ వెళ్ళి నో పెట్టేస్తే మళ్ళీ నార్మల్ బాక్స్ వస్తుంది. చూడండి, ఆ బాక్స్ మాత్రమే వస్తుంది. రిమైనింగ్ మళ్ళీ మీరు లోపల వెళ్ళి అన్ని ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ. ఇలా మనము G S T details for stock items అనేది చూసుకోవచ్చు క్లియర్ కట్గా. ఓకే, సో ఇది గైస్, ఈ విధంగా మనము కొన్ని మెయిన్ మెయిన్ ఆప్షన్స్ చూడొచ్చు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే మల్టీ టాస్కింగ్. ఇప్పుడు మీరు ఐటమ్స్లో ఉన్నారు, మీరు ఒక లెడ్జర్ క్రియేట్ చేయాలి ఈ ప్లేస్ నుంచే. ఎలా అంటే ఇక్కడ చూడండి, అదర్ మాస్టర్స్ ఉంది కదా రైట్ సైడ్లో, అదర్ మాస్టర్స్లోకి వెళ్తే డైరెక్ట్గా మీకు ఈ బాక్స్ చూపిస్తుంది. ఈడ లెడ్జర్ క్రియేట్ చేయొచ్చు, అంటే ఐటెంలో నుంచే లెడ్జర్ని క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఒక ఐటమ్ లెడ్జర్ క్రియేట్ చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ వేజెస్ అని లెడ్జర్ క్రియేట్ చేస్తున్నాను, డైరెక్ట్ ఎక్స్పెన్స్. ఇది సేవ్ అయిపోతుంది, మీరు ఐటెంలో నుంచి సేవ్ చేసినా అయిపోతుంది, సేవ్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మీరు ఐటెంలోకి రావాలి, మీరు లెడ్జర్లో ఉన్నారు ప్రజెంట్, ఐటెంలోకి రావాలి. అదర్ మాస్టర్స్లోకి వెళ్ళి మళ్ళీ సేమ్ స్టాక్ ఐటెంలోకి కానీ గ్రూప్లో ఏదైనా కావచ్చు, యూనిట్స్ కానీ గోడౌన్స్ కానీ. ఇప్పుడు స్టాక్ ఐటెం క్లిక్ చేస్తున్నా చూడండి, ఎంటర్. చూసారా, లెడ్జర్స్ నుంచి డైరెక్ట్గా ఐటెంలోకి వచ్చేసారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటెం క్రియేట్ చేస్తున్నాను, ఐటెం అని ఒక ఐటెం చేస్తున్నాను, నెంబర్స్ సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు ఐటెంలో నుంచి స్టాక్ గ్రూప్లోకి వెళ్ళిపోవాలి, అదర్ ఓచెస్లోకి వెళ్ళి స్టాక్ గ్రూప్ చూసారా, స్టాక్ గ్రూప్లోకి వెళ్ళిపోయారు డైరెక్ట్గా. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి కార్స్ అని ఒక గ్రూప్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ గ్రూప్లో ఉన్నారు, మీరు యూనిట్స్ ఆఫ్ మెజర్స్లోకి వెళ్ళిపోవాలి, అదర్ మాస్టర్ అదర్ మాస్టర్స్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ యూనిట్ ఎంటర్. చూడండి, డైరెక్ట్గా స్టాక్ గ్రూప్స్లో నుంచి యూనిట్స్లోకి వచ్చేసారు. అంటే ఎందుకు ఈ ఆప్షన్ చూపిస్తున్నానంటే ప్రతిసారి మీరు క్రియేట్లోకి వెళ్ళి ఇప్పుడు లెడ్జర్ చేశారు, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ స్టాక్ ఐటెంలోకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి తర్వాత మళ్ళీ యూనిట్స్లోకి వెళ్ళి అట్లా లేకుండా ఏ ప్లేస్లో నుంచి అయినా మీరు డైరెక్ట్గా ఏ దానిలోకైనా వెళ్ళొచ్చు. లెడ్జెస్లోకైనా, ఐటెంలోకైనా, స్టాక్ గ్రూప్స్లోకైనా, గోడౌన్స్లోకైనా, ఏ విధంగా అయినా మల్టీ టాస్కింగ్ అనేది ఇచ్చాడు. ఇప్పుడు ఇదే ప్లేస్ నుంచి నేను ఓచర్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ పైన చూడండి, గో టు అనే ఆప్షన్ ఉందా? ఈ గో టు అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ డైరెక్ట్గా ఓచర్లోకి వెళ్ళొచ్చు. ఓచర్ రిపోర్ట్స్, సేల్స్ ఓచరా పర్చేజ్ ఓచరా అడుగుతుంది. షో మోర్ ఇస్తే అన్నీ ఉంటాయి ఇక్కడే, పేమెంట్, రిసిప్ట్ అన్నీ. ఇప్పుడు నేను పర్చేజ్ సేల్లోకి వెళ్ళాలి. సేల్ క్లిక్ చేస్తే చూడండి డైరెక్ట్లోకి వెళ్ళిపోయింది, సేల్స్ ఓచర్లోకి వెళ్ళిపోయింది. ఓకే, సేల్స్ ఏం బిల్స్ అనేది చూపిస్తుంది. మళ్ళీ ఈ విధంగా మనం చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో అది గైస్, మల్టీ టాస్క్ని ఈ విధంగా దీన్ని మనం ఉపయోగించవచ్చు. ఓకేనా? అది ఈ రోజుకి మీరు పీడిఎఫ్ ఎలాగా, అలియాస్ ఎలాగా, బ్యాకప్ అండ్ రిస్టోర్ ఎలాగా, మల్టీ టాస్కింగ్ ఎలాగా, ఆ తర్వాత F twelve configuration features, opening opening మనము ఎలా దాన్ని డిజేబుల్ కానీ ఎనేబుల్ చేసుకోవాలి అనేది మనకి క్లియర్ కట్గా ఈరోజు ఐదారు పాయింట్స్ చెప్పుకున్నాను. ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే రేపు ఫర్దర్ వర్క్ చేసే ప్లేస్లో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరిని బ్రతిమలాడుకోకుండా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి నాలెడ్జ్ తక్కువ ఉంటుందో ప్రతిసారి వాళ్ళని అడుగుతూ ఉంటే చిరాకు పడుతూ ఉంటారు, అది మనకు మంచిది కాదు. సో మ్యాక్సిమం మనకున్న టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా యాజ్ ఏ బ్రదర్గా మీకు చెప్తున్నాను. చిన్నవాడినో పెద్దవాడినో నాకు తెలీదు, బట్ చెప్తున్నాను. సో అది ఓకేనా శేష్ గారు?
ఓకే అండి.
Yeah, Sahina and Shilpa
Yes sir.
Okay
గారు ఓకే కదా? ఇవి అర్థమయ్యాయి కదా ఈరోజు చెప్పిందని?
Yes yes sir.
okay
yeah,
Yes sir.
అర్థమైంది.
ఇవన్నీ చేయండి. టుమారో మనము షార్ట్ కట్ కీస్ డిస్కస్ చేద్దాం. Tomorrow short cut keys okay.
Okay
Okay అండి.
వాళ్ళకి సెకండ్ బ్యాచ్ వాళ్ళకి మీకు ఇద్దరు కలిపి ఒక ఫోర్ డేస్ అడ్వాన్స్ ఎక్సెల్ తీసుకుంటాను. ఈ వీక్లో మనం కవర్ చేద్దాం మొత్తం సిలబస్. ఓకే
ఓకే అండి.
ఓకేనా? Yeah, done guys.
okay
Okay, good night.
Good night.
good night.